నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపాలిటీ పరిధిలోని కచవాని సింగారం గ్రామంలో నీల్గొట్టే ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ టెక్నాలజీ మరియు కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజీ సంయుక్తంగా నిర్వహించిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉత్సాహవంతమైన కార్యక్రమంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా విద్యార్థులు పాల్గొని రక్తదానం చేసి ప్రాణాలు కాపాడే సహాయం చేశారు. కళాశాల ప్రిన్సిపల్స్ డాక్టర్ శ్యామ్ సుందర్ మరియు డాక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ యువత యొక్క సామాజిక బాధ్యతలపై విశేషంగా మాట్లాడారు. రక్తదానం ద్వారా ఒక ప్రాణం రక్షించగలమని తెలిపారు. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ గుంటుకుల సురేందర్ మరియు మద్దిలేటి రెడ్డి కూడా ఈ కార్యక్రమానికి మద్దతు ఇచ్చిన కళాశాల మేనేజ్మెంట్, ప్రిన్సిపల్, హెచ్ఓడిస్, స్టూడెంట్ వాలంటీర్స్ కు అభినందనలు తెలిపారు.
మేడ్చల్ జిల్లా ప్రా మేడ్చల్ జిల్లాలో నీల్ గోగ్టే engineering college and Keshav memorial engineering college ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో మూడు వందల మంది పైగా స్టూడెంట్స్ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి సపోర్టింగ్ ఇచ్చిన మేనేజ్మెంట్కు, క్యాంపస్ ఇన్ఛార్జికి అండ్ ప్రిన్సిపల్ సార్స్ అండ్ హెచ్ఓడిస్కు మా ధన్యవాదములు. ఇలా సక్సెస్ ఇలా ఇంకా క్యా బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఇంకా మంచిగా జరగాలని కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
Plus or minus plus or plus or minus one million blood units still there is a gap. It is required to fulfill this gap. Otherwise, a lot of deaths will be there. Even today, if you see that in the country, almost twelve thousand people are suffering and uh, uh, died because of lack of blood. So ఈ సందర్భంగా మా స్టూడెంట్స్ అందరికి కూడా మేము రిక్వెస్ట్ ఏం చేశామంటే, youth like you youth like you please create some sort of awareness the importance of blood donation, because there is a lot of dearth is there, lot of uh, demand is there for this uh, uh, blood, but we are unable to supply it. Only we can supply with the young generation come forward and donate it so that the sufferers and needy people. అందరినీ, మా స్టూడెంట్స్ అందరినీ, మా ఫ్యాకల్టీ మెంబర్స్ని, హెచ్ఓడిస్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఇంత చక్కటి mega blood donation camp conduct చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఆ, వినియోగించుకున్న ఉస్మానియా జనరల్ హాస్పిటల్ వాళ్లకు, అక్కడి నుంచి వచ్చిన డాక్టర్స్కు, మరి సిబ్బంది అందరికి కూడా కాలేజ్ తరఫున వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you so much.
మేనేజ్మెంట్కి, ప్రిన్సిపల్ గారికి and all H O Ds and campus incharge and physical director సార్కి అందరికీ thank you చెప్తున్నాము. నా తరపున as a N S S coordinator G Surender and Madduleti Reddy తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.